Vasu గారు మళ్ళీ ఇక్కడ వచ్చాకేమో ఇది ఒక కొత్త బాధ్యత అప్పగించారు నాకు. ఈరోజు వాజ్మాన్ ప్రొడక్షన్స్ వారి మొదటి చిత్రం Basthi first look and teaser release. ఈ సినిమాలో అంటే నేను ఇక్కడ ముందు నించుని మాట్లాడడానికి కారణం మా అబ్బాయి Shreyan, మా రెండో అబ్బాయి Shreyan ఈ సినిమాలో హీరోగా నటించడం. సో అందుకని నేను హీరో తల్లిగానే కాకుండా అఫ్కోర్స్ హోస్ట్గా కూడా ఈరోజు నేను ఇక్కడ మీ ముందు నిలబడ్డాను. ఈ చిత్రం గురించి అంటే పెద్దగా మేము ఎప్పుడు నాకు చాలా నచ్చింది ఏంటంటే ఫస్ట్ టైం వాసు గారిని కలిసినప్పుడు అంత మొత్తం చెప్పాలని లేదు, నేను కొంచెం షార్ట్కట్లో చెప్తున్నాను. మా అబ్బాయి చేత మాట్లాడిస్తాను, ఎందుకంటే వాడే చెప్పాలి కాబట్టి శ్రేయానే మాట్లాడతాడు. వాసు గారిని కలిసినప్పుడు స్టోరీ సింపుల్గా ఉండాలి అని అనుకున్నాను నేను కూడా. బట్ నా నేను అనుకున్న దానికంటే ఆయన కూడా ఎక్కువ ధూమ్ ధామ్ అని బిగినింగే జయసుధ కొడుకు సినిమాలు యాక్ట్ చేస్తున్నాడు ఇలాంటివన్నీ ఏమొద్దండి, సింపుల్గా మన సినిమా రిలీజ్ చేసుకుని దాని తర్వాత we'll start with media media press, printing media, electronic media లేనిదే అసలు ప్రపంచం లేదు కాబట్టి so we'll start with them అని చెప్పి వాళ్ళ ఫస్ట్ డే ఎవ్వరికి బయట తెలియదు మా అబ్బాయి యాక్ట్ చేస్తున్నాడని, మీకే తెలుసు ముందు ఒకరు ఇద్దరు ముగ్గురు తప్ప ఇండస్ట్రీలో వాళ్ళకు కూడా మా అబ్బాయి యాక్ట్ చేస్తున్నాడు అన్న విషయం ఎవరికి తెలియదు. సో ఫస్ట్ టైం నా ఫార్టీ త్రీ ఇయర్స్ కెరియర్లో మీరు మీడియా వారు నాకు చాలా సపోర్ట్ చేశారు. అసలు సహజ నటిని పేరు ఇచ్చిందే మీడియా వారు, నాకు ఎవరో పెద్దగా పెద్ద ఫంక్షన్ పెట్టి ఆర్గనైజ్ చేసి నాకు సహజనట్టు ఇవ్వలేదు. ఇచ్చింది మీరు మీడియా వారు కాబట్టి ఫస్ట్ టైం నేను ఈరోజు మీ ముందు మాట్లాడడం కూడా ఒక విధంగా సెంటిమెంటల్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఈ cinema simple and beautiful love story. ఎక్కువగా అంటే ఫస్ట్ టైం నా కొడుకుని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను కాబట్టి నాకు అది కావాలి ఇది కావాలని నేను అడగలేదు. డైరెక్టర్ గారు ముందే చెప్పేశారు. ఎందుకంటే నేను ఇలా ఊహించుకున్నానండి కథ, ఈ కథలోకి ఈ క్యారెక్టర్కి ఎవరు సూట్ అవుతారే అవుతారో వాళ్ళే, కానీ ఒకళ్ళ కోసమని నేను స్టోరీ మార్చడము లేకపోతే సీన్స్ మార్చడము నాకు పెద్దగా అంటే I'm not comfortable అని చెప్పారు వాసు గారు కూడా. సో ఈ ప్రో ఈ సినిమాకి producer, screenplay, direction Vasu Manthena, Vasman productions వారి బస్తీ పెద్ద సక్సెస్ అవ్వాలి, మీ బ్లెస్సింగ్స్ కావాలి. అలాగే ఈ సినిమాలో కథానాయకి, అమ్మాయి పేరు చెప్పడానికి అప్పుడప్పుడు నేను ఇబ్బంది పడుతూ ఉంటాను, Pragathi అంటే ప్ర Pragathi చాలా చక్కగా చాలా ఇద్దరు పేరు క్యూట్గా ఉన్నారు సినిమాలో. చాలా బాగా యాక్ట్ చేసింది కూడా అమ్మాయి. ఇద్దరు కొత్త జంట ఈ సినిమాలో, న్యూ పేర్ సక్సెస్ఫుల్ అవుతారని కోరుకుంటూ నా బ్లెస్సింగ్స్తో, అలాగే of course the almighty God with his blessings ఇవాళ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. అండ్ నెక్స్ట్ డైరెక్టర్ గారు, producer, director, it's one man show అనమాట, Vasu Manthena. సో గుణ గారు వచ్చారా? కెమెరామెన్ గారు గుణశేఖర్ గారు వచ్చారు? కెమెరామెన్ గారు వచ్చుంటే ఒకసారి.
నేను డైరెక్ట్ చేస్తున్నాను. I been entrepreneur all the life. ఒక బిజినెస్ మ్యాన్గా వేరే వేరే బిజినెస్లు చేస్తూ ఎక్కడో చిన్న క్రియేటివిటీ అనే ఒక పురుగు స్టార్టెడ్ బైటింగ్. అండ్ ఒక స్టోరీ వచ్చినప్పుడు we wanted to express it. The best way I thought was movies. First time అయినా కానీ నాకు అలవాటు ముందు నుంచి ఏంటంటే కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తుంటాను. చాలా ముందు నుంచి నాకు బిజినెస్ స్టార్ట్ చేయడం త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత బ్రాండ్ బిల్డ్ అయిన తర్వాత అమ్మేయడం, ఇలాగే నేను my career start. So కొత్తదనం స్టార్ట్ చేయడం అనేది భయం లేదు. I do a lot of research, I I do a lot of study on that. చేసి చేసాము. టెక్నికల్లీ it's super movie, చాలా బాగా వచ్చింది movie. You will see it yourself when it releases. బేసిక్గా ఈ మంచి పని, ఈ మంచి మూవీని జనం వరకు తీసుకెళ్ళగలిగిన స్తోమత, శక్తి మీ దగ్గర. So this word we are putting it. అందుకే ఫస్ట్ మేము ఎక్కడ మేడం చెప్పినట్టు ఎక్కడ ఏ ఎవరికి అసలు మనం ఒక చిన్న ఫోటో కూడా బయటకు రిలీజ్ చేయలేదు. The news must go only through you. So the first function we have is for reporters and journalists. From here we take up to the other people. When it comes to performances, Shreyan first time, Pragathi has been acting serials వాటిలో for the last twelve years. Amma is she's just seventeen years, but uh, మా గ్రూప్లో ఆమె senior. She's been acting for twelve years now. So she, uh, the pair is, as you see, beautiful, a very fresh, real, innocent love. మా దీని ట్యాగ్ లైన్ కూడా real love, innocent love, young love. So ఒక రకమైన అది వెరీ నార్మల్గా న్యాచురల్గా జరిగే love, how people fall in love, వాళ్ళ కండిషన్స్, వీళ్ళున్న కండిషన్స్ చాలా దారుణమైన కండిషన్, అడ్వర్స్ కండిషన్స్లో వీళ్ళిద్దరు they fall in love. వాళ్ళకి ప్రేమలో పడ్డానికి రీజన్ లేదు, జస్ట్ ప్రేమలో పడ్డారు అంతే వాళ్ళు. ఇది స్టోరీ. స్ట్రాంగ్ క్యారెక్టర్స్, ఒక టర్మాయిల్, పెద్ద గొడవ జరుగుతుంటే ఆ గొడవలోకి హీరో ఎంటర్ అవుతాడు. అక్కడ నుంచి ఆ హీరో స్ట్రెంగ్త్ తోటి అతను ఆ సిస్టమ్, ఆ మొత్తం ప్రాబ్లమ్ని, అక్కడ జరుగుతున్న గొడవని, ఆ టర్మాయిల్ని ఎలాగా అతన్ని మలుచుకుంటాడో, అతని ప్రేమను ఎలా చేయించుకుంటాడో అనేది ఈ story. I request Shreyan to put some more words on this. My generation starting already.
Um, Thank you all for being here. అందరికీ నమస్కారం. This is my first press meet. నేను అసలు ఇక్కడ ఇవాళ ఇక్కడ ఉన్నానంటే it's a surprise to me because నేను ఎప్పుడు యాక్టర్ అవుతాను అనుకోలేదు. Uh, చిన్నప్పటి నుంచి I wasn't interested in it. Mom also, నేను ఎప్పుడు sports, both of us, me and my brother, we should get into sports అని uh, అనుకున్నారు. And uh, despite her uh, being a famous actress, um, she never intended for us to uh, get into movies. And um, my first real experience uh, when it came to, I mean, um, an offer for movies came from uh, Lagadapati Sridhar Garu. He's a close family friend and he was working with my mom at that point. Um, అప్పుడు నాకు fifteen years, I was in my tenth standard, and ఒక స్టోరీ చెప్పారు. He's like, you should act in this. నాకు అసలు అసలు ఇంట్రెస్ట్ లేదు. సో I was like, లేదండి, maybe some time later. And I pursued sports after that. I I'm a national skeet shooter, so I've shot for the state, I've shot for the district, I'm a multiple medalist, I've won national medals. And uh, దాని తర్వాత I suddenly got this interest three years back. సినిమాలు చూడాలి, I started watching more movies. And దాని తర్వాత నేను బాంబేకి వెళ్ళిపోయాను. I went to Barry John's Acting Institute. I learn what I had to learn over there. Once I got back, uh, I told my mom, ఇలా maybe I want to get into movies. Um, initially, she wasn't uh, very like, uh, what do you say, uh, I wouldn't use the word uh, supportive, but she was surprised that I wanted to get into it. And uh, వద్దన్నారు because you know it's a little hard, and uh, she knows uh, how much uh, of a struggle it is to get uh, where we are, where she is. And uh, for her, uh, me getting into movies would be watching that struggle all over again. And uh, um, so దాని తర్వాత మనం వచ్చి we started listening to various scripts. Sridhar garu was with us all throughout. ఒకరోజు ఫోన్ చేసి ఇలా నాకు నా ఫ్రెండ్ దగ్గర ఒక స్క్రిప్ట్ స్క్రిప్ట్ ఉంది, I think you should listen to it అన్నారు. And I went ahead and that's how I met Vasu sir. And his script was basically what even I was looking for. మేము నేను ఒక చాలా సింపుల్ స్క్రిప్ట్, ఫస్ట్ సినిమా కాబట్టి ఎక్స్ట్రాగా too much fights, too much dance, I didn't want to do that. ఎందుకంటే నాకు నాకు తెలియలే నేను నేను ఎక్కడ స్టార్ట్ అవ్వాలని. So if I start with a simple script, then I will know where my bearings are. And that was what he was looking for too from a script, from his script, and that's what his script was. And uh, working with him was a pleasure. Uh, honestly, it didn't feel like uh, I was uh, working with a newcomer. He's a newcomer, I'm a newcomer. She's a little experienced, but new to feature films. Uh, um, he handled it so well. It was like he's done this several times before. And uh, Guna sir kuda chala thanks, especially with me. <laughs> He had to constantly keep adjusting the tripod for my height. <laughs> And uh, thank you. I mean, I want to thank the entire team. I want to thank everybody. Um, thank Pragathi here. Uh, she was also patient because uh, most of the scenes I couldn't get it right the first time, and she almost always did get the scene right. And uh, అన్నిటికంటే ముఖ్యంగా I think you will really like this movie. Um, Me blessings కావాలి, నాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి, ఈ సినిమాకి మీ బ్లెస్సింగ్స్ కావాలి. We have a long way to go, but this is a start.
Thank you.
కాబట్టి చెప్పు.
తెలుగు శుభ్రంగా వచ్చండి. మొత్తం సినిమాకి నేనే డబ్బింగ్ చేశాను, it's my voice. కానీ first time in front of the media, I'm really, I mean, I'm quite nervous. I would be a terrible actor to say that I'm not nervous right now. It's written all over my face. కాబట్టి I've gone into my comfort zone, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాను. కానీ I promise that I start to talk in Telugu more often <laughs> once I start getting comfortable. Thanks అండి, thank you.
This industry is totally new for me. I've, like as he said that I've been working in this industry since the last twelve years. But uh, doing South film, I never thought of being an actor, and eventually I did. But after that, I never thought of uh, being like going in the South industry because I don't understand a word of what these people said. <laughs> I'm sorry. But uh, when he called me up, see, like he said that I saw you in Shastri Sister, he got a Snapchat, and he said ki I want you to come over here. And he didn't say that uh, I want audition of yours or anything like that. He just said that come here, I'll uh, tell you the story. And I went, I met him, and he told me the story. I was, uh, I, I heard the story and I, I really liked it because it was simple, sweet, and I said yes. And then I went forward, and it was a good experience working with both of them and even our D O P sir and everyone on the set, because the language is totally new for me, but still I tried my level best. I hope you like me. Thank you.
మా ప్రిపరేషన్ చాలా బాగుండాలి. కొత్త అందరూ కొత్త అయినా కానీ preparation was very good. Story board దగ్గర నుంచి everything was technically three chases, the whole the entire talkie part everything was finished in thirty six days. మాకు తెలియదు డబ్బింగ్ ఫార్టీ టూ అవర్స్లో కంప్లీట్ చేసామంట, అదేదో రికార్డ్ అని అన్నారు ప్రసాద్ ల్యాబ్లో. మినిమం ప్యాకేజ్ అక్కడ టూ హండ్రెడ్ అవర్స్ ఏదో ప్యాకేజ్ ఉంది. We could complete our dubbing in forty two hours, perfectly done. Songs, five songs are there in this movie, extremely good. ఒకదాని మించి ఇంకోటి, ఒక ఫోక్ జానర్, ఒక pop genre. The job, the music is extremely good. And the audio launch is on twenty first అవతల Sunday రోజు. We are requesting K C R garu to come and do that, and it's almost done. K C R garu will come and do the audio launch. He'll be the chief guest there. And there are obviously Jayasudha garu unnaru kabatti lot of industry presence will be there, film industry presence will be there, lot of big heroes are coming. We want request you to success, make that occasion also a big success. And uh, I thank you all for coming over here. Thank you so much.
Twenty first ఈ నెల ఇరవై ఒకటో తారీఖు సండే శిల్పం జరుగుతున్నది. డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు he has requested the honourable chief minister Shri KC K C R గారిని. సో అండ్ then నేను కూడా చాలామంది మా ఇండస్ట్రీలో మా వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేశాను, ఊర్లో ఉంటే తప్పకుండా వచ్చేవాళ్ళు వస్తారు. So we wish And your blessings ఆ రోజు గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. అండ్ లైక్ ఇంతకుముందు చెప్పినట్టు ఈ పిక్చర్లో యా ఈ డబ్బింగ్ అప్పుడు the dubbing థియేటర్లో చెప్పారు, నేను మా అబ్బాయి వాయిస్ తెలుగు ఎలా ఉంటుందో వాసు గారిని అడిగాను, ఒకవేళ బాగాలేకపోతే మీరు వాయిస్ మార్చుకుంటారేమో అంటే వాసు గారు వాజ్ సో కాన్ఫిడెంట్, ఈ సెడ్ మీరు ఆ మాట మర్చిపోండి, you just leave it to me, you see he will dub, చాలా బాగుంటుంది అలానే. అండ్ సేమ్ నేను ఒక ఫస్ట్ మేము నేను దేంట్లోనూ ఇంటర్ఫీర్ అవ్వలేదు, ఒక్కరోజు మాత్రం డబ్బింగ్ అసలు ఎట్లా చెప్తున్నాడు అని ఒక క్యూరియాసిటీ కోసం వెళ్తే మన నేను ఫస్ట్ ఆశ్చర్యపోయింది ఏంటంటే నాకు కనీసం ఒక ఇరవై పిక్చర్లన్నా పట్టింది అంత ఫాస్ట్గా డబ్బింగ్ చెప్పడానికి. My son ఆ విషయంలో మాత్రం I'm so proud of him, he was so good. అది నాకు ఆశ్చర్యం వేసింది, he's too good in dubbing, అంత ఫాస్ట్గా చెప్పాడు అండ్ బాగా చెప్పాడు. He's done quite well in dubbing. మీతో దాన్ని మీరు చెప్పాలి కాబట్టి నేను చెప్పడానికి that is the reason చాలా ఫాస్ట్గా డబ్బింగ్ అంతా ఫినిష్ చేయగలిగారు. It's a beautiful, once again a simple beautiful story, న్యాచురల్గా ఎక్కువ మెలో డ్రామా లేకుండా తీసిన చక్కటి cinema Basthi.
Mukesh Rishi main character, ఒక main character. Abhimanyu Singh is పెర్ఫార్మెన్స్లో is I mean award level performance అతను కూడా. కంప్లీట్లీ డిఫరెంట్ సీన్ చేశారు ఆయన. It's solo four minute scene ఆయనది, ఇంకెవరు ఉండరు ఆయన తప్ప. నవ్వు నవ్వించి కడుపుబ్బు చేయిస్తారు ఆయన. And it's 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 ultimate. Ali గారికి ఆయన సొంతగా నచ్చిన సీన్ కూడా అదే. నా ఈ scene one of my best scenes అని ఆయనే చెప్పారు. So hope you'll all enjoy the movie. And I now request Jayasudha garu to launch the first look of the movie.
Productions, Basthi, first look. Sit down, sit down, watch. Huh? Okay, okay. The teaser release.